హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చిక్కుడికాయ కోడిగుడ్డు కూర రెసిపీని చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే రెసిపీ. ఇది అన్నంలోకైనా అలాగే చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా సరే నంచుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇందులో స్పైసెస్ అండ్ మసాలాస్ ఎక్కువ ఉండవు కాబట్టి ఇది చాలా ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. సో ఇవాళ ఈ చిక్కుడికాయ కూరకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ముందుగా చూద్దాం పదండి. మేమైతే ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాం. ఇప్పుడు మీకు చెప్పే మెజర్మెంట్స్ అన్నీ ఈ పావు కేజీ చిక్కుడుకాయలకి సరిపడివే. దీనికి ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒకటిన్నర స్పూన్ మసాలా కారం తీసుకున్నామండి. అలాగే ఒకటిన్నర ఉల్లిపాయ చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాం. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఒక టమాటోని కొంచెం పెద్ద ముక్కల్లా కోసుకుంటే సరిపోతుంది. ఒక గుప్పెడు కొత్తిమీర, అదేవిధంగా ఉడికించుకున్న కోడిగుడ్లు ఒక నాలుగు. అదండి ఇవాళ మన రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవే. ఇంకా కుకింగ్ ప్రాసెస్ అనేది మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక రెండు చెంచాలు ఆయిల్ వేసేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని మనం ఉడికించుకున్న కోడిగుడ్లు నాలుగు ఒక నిమిషం సేపు అందులో వేయించేసుకుందామండి.
ఇప్పుడు అదే ప్యాన్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆయిల్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఆయిల్ అయితే ఈ కూరకి మనం వేసుకోక్కర్లేదు. అలాగే ఉల్లిపాయలు వేసుకున్నప్పుడే ఒకటిన్నర స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతగా వేపుకోక్కర్లేదు. నార్మల్గా అందులో పచ్చిదనం పోయి మంచి టెక్స్చర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒకటిన్నర స్పూన్ కారం కూడా వేసేసుకుందామండి. కారం మీ రుచికి తగినట్టుగా వేసుకోండి, కానీ కొంచెం తక్కువ ఉంటేనే ఈ చిక్కుడుకాయ కూర కాబట్టి కూర కమ్మగా ఉంటే రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఆ ఉప్పు కారం ముక్కలన్నిటికీ బాగా పట్టేలా ఒకసారి కింద నుంచి పై వరకు తేలిగ్గా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు అలా వదిలేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు పైన వేసేసి కలపకుండా మూత పెట్టేసి మరొక మూడు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. టమాటాలు కలపకుండా మూత పెట్టేయడం వల్ల చాలా ఈజీగా మగ్గిపోతాయండి. ఇది ఒక టిప్, మీరు నెక్స్ట్ టైం చేస్తున్నప్పుడు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకొని అందులో ఒక్క పావు గ్లాస్ నీళ్లు వేసుకుందాం. ఈ కూరకి నీళ్ళు అయితే ఎక్కువ పట్టవండి. చాలామంది నీళ్ళు ఎక్కువ వేసేస్తారు, కానీ ఈ కూర చాలా ఈజీగా మగ్గిపోతుంది. సో మేము చూపించే విధంగానే చేయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకుందాం. ఇలా గుడ్లు వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకుంటే మన చిక్కుడికాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయినట్టేనండి.
మీరు చూసే ఈ ప్రాసెస్లో చేయడం వల్ల చిక్కుడుకాయలో ఉన్న పోషకాలన్నీ పోకుండా చాలా కమ్మగా తయారవుతుంది. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. వేడివేడి అన్నంలోకైనా, చపాతీ, పుల్కా, రోటీలోకైనా సరే చక్కగా సరిపోయే రెసిపీ. అలాగే ఇది చిన్నపిల్లలకి లంచ్ బాక్స్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇంత రుచికరమైన రెసిపీని మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మా తెలుగు కుకింగ్ కల్చర్ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరొక మంచి అద్భుతమైన రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.